హలో నమస్కారం అందరికీ, రైతులకి నమస్కారం. నేను మీ వీరన్న. మీరు చూస్తున్నారు హెల్ప్ ఫార్మా సేఫ్ ఫార్మా నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్. సో మనకి వర్షాలు అధికంగా పడడం ద్వారా, తేమ శాతం అధికంగా ఉండడం ద్వారా మనకి ముఖ్యంగా ఈ పండాకు సమస్య అనేది అధికంగా రావడం జరుగుతుంది. సో ఈ పండాకు నివారించడానికి మనం తగు జాగ్రత్తలను పాటించాలి. సో మీరు చూస్తున్నారు కదా, సో ఈ విధంగా అనేది మనకి ఆకులన్నీ రాలిపోయి ఉన్న మన ఈ గ్రీనిష్ మన గ్రీనిష్గా ఉన్న చెట్టు మొత్తం మనకి ఒక ఎల్లో కలర్గా మాదిరిగా ఇట్లా కనబడి ఈ విధంగా మనం పట్టుకున్న వెంటనే ఆకులు అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు పండాకు సమస్య ఎక్కువ శాతం అయితే ఇగో ఇట్లా మనం జస్ట్ చిన్న పట్టుకోగానే మనకి ఈ విధంగా రాలిపోవడం జరుగుతుంది. సో అది మీరు కంపల్సరిగా గమనించి మీరు తగు జాగ్రత్తలు పాటిస్తే ఖచ్చితంగా అనేది మీరు ఈ పండాకు సమస్య నుంచి అనేది మనం నివారించుకోవచ్చు. సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి, మనం జస్ట్ ఇది పట్టుకోగానే ఇట్లా పట్టుకోగానే అనేది ఇట్లా మన చెట్టును ఊపినా కూడా మనకి ఈ ఆకులన్నీ రాలిపోవడం జరుగుతుంది. సో అందుకు నిర్మూలించడానికి మనం కాపర్ ఆక్సి క్లోరైడ్ మనం అనేది త్రీ గ్రామ్స్ పర్ లీటర్ అనేది తీసుకొని మనం స్ప్రే చేసుకోవాలి. లేకపోతే మీరు కొనికా అనేది ఉంటుంది, దాంట్లో కాపరాక్సి క్లోరైడ్ ప్లస్ కాసుగామైసిన్ అనేది యాంటీబయాటిక్ ఉండడం జరుగుతుంది. ఈ రెండు కలిపి మీరు కూడా మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. లేకపోతే మీకు రిడోమిల్ గోల్డ్ అనేది ఉండడం జరుగుతుంది, అది కూడా మీరు స్ప్రే చేసుకున్నా కూడా మీరు ఈ పండాకు సమస్య నుంచి అనేది మనం మన మిరప పంటను అనేది మనం రక్షించుకోవచ్చు. అదే కాకపోతే మనం చూసుకున్నట్లయితే నాటివో కానీ లేకపోతే వార్డెన్ ఎక్స్ట్రా కానీ మనకి ఈ మనకి ఇంకోటి చూసుకున్నట్లయితే యూపీఎల్ కంపెనీ వాళ్ళది Electron కానీ, దాంట్లో ఇంకోటి చూసుకున్నట్లయితే కెమికల్ మనకి థయోఫెనాట్ మిథైల్ అంటే రోకో రోకో కానీ, మనకి ఇందాక చెప్పిన విధంగా ఈ ఎలక్ట్రాన్లో థయోఫెనాట్ మిథైల్, థయోమిథాక్సిన్, అదేవిధంగా ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, అజాక్సిస్ట్రోబిన్ ఈ కాంబినేషన్ ఉన్న వాటిని కూడా మీరు స్ప్రే చేసుకుంటే కూడా ఖచ్చితంగా మీకు అనేది ఈ పండాకు సమస్య అనేది మనకి సమర్థవంతంగా అనేది మనం నివారించుకోవచ్చు. సో మీరు ఖచ్చితంగా ఈ పండాకు సమస్యను మీరు గమనించిన వెంటనే మనం చెప్పిన మందులు మళ్ళీ చెప్తున్నాను మీకు, రోకో కానీ, కాపరాక్సి క్లోరైడ్ కానీ, కొనికా కానీ, లేకపోతే బ్లూ నెక్స్ట్ వచ్చి చూసుకున్నట్లయితే నాటివో కానీ, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ కానీ, ఇంకోటి చూసుకున్నట్లయితే మీకు కొనికా చెప్పాను ఇందాక, వార్డెన్ ఎక్స్ట్రా యూపీఎల్ కంపెనీ వాళ్ళది ఎలక్ట్రాను, ఇంకోటి చూ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళ సైన్స్ వాళ్ళది ఏమో ట్రిపుల్ స్టార్, ఇలాంటి మీరు ఈ కాంబినేషన్లో ఉన్న ప్రొడక్ట్స్ కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీకు ఈ విధంగా ఉన్న సమస్యలతో ఉన్న ఈ పండాకు అనేది సమస్యలు నివారించడం జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన హెల్ప్ ఫార్మా సేఫ్ ఫార్మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక వర్త్ అనిపిస్తే మీ తోటి రైతుతోటి షేర్ చేయండి. Thank you for watching the video. Have nice day. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా మన help line number nine one two one two one nine zero nine six నెంబర్కి కాల్ చేయండి. Thank you.